నమస్కారం పాలిస్ ప్రాజెక్ట్ ఏముంది ఈ పుస్తకం ఒక రెండు మూడు నెలల ముందు విజన్ వాళ్ళు నాకు ఫోన్ చేశారు ఈ జైల్లో ఉన్న ఖైదులు రాసిన ఈ లేఖని మీరు వీడియోలో చదవగలరా అని చేస్తానన్నాను ఆ తర్వాత ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చేయలేకపోయా అండ్ లకిలీ ఈరోజు ఆ పుస్తకం ఆవిష్కరణకి నేను వచ్చింది నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంది జైల్లో ఉన్న ఖైదీల్ని ఏదో చేశారని బంధించలేదు ఏదైనా చేస్తారేమో అని బంధించారు అదే వాస్తవం పుస్తకం గురించి జైల్లో నుంచి మాట్లాడుతున్న వాళ్ళ గురించి మాట్లాడారు పుస్తకం గురించి మనకు తెలిసిన విషయమే చందామామని ఎన్ని రోజులు బంధించగలరు బంధిస్తే ఏం అందుకే నేను నా ఫ్రెండ్తో వస్తూ మాట్లాడుతూ రావణతో చెప్పా ఒక పక్షిని పంజరంలో బంధించ బంధిస్తారు కానీ అప్పుడు కూడా ఆ పక్షి స్వేచ్ఛను కోరే పాటే పాడుతుంది దాన్ని బంధించలేరు కదా మీరు ఇప్పుడు అవసరం ఈ సభ మన కోసం అందరి హక్కు కోసం పోరాడుతూ గొంతు విప్పుతూ జైల్లో ఉన్నారు అది ప్రాసెస్ బట్ నాకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఒక సివిల్ సొసైటీ ఇలా కలిసి వాళ్ళకి అండగా ఉండడం మీకు భయం లేదని ఇప్పుడే నా ఫ్రెండ్ మన హేశ్వరరావు గారు అడిగారు నన్ను అంటే నేను రాసిన లెక్కనే నేను వాళ్ళు ఈ ప్రవాహంతో కొట్టుకుపోవడానికి చచ్చిపోయిన చేపలు చావు చాలు బట్ ఎదరివ్వడానికి ప్రాణం ఉన్నది అలాంటి ప్రాణం ఉన్న చేప నేను అన్నా అలాంటి ప్రాణం ఉన్న చేపలే మనం ఈరోజు మాట్లాడాల్సింది వై ఇట్ ఈస్ సో ఇంపార్టెంట్ దట్ ఆల్ టు స్టాండ్ వై వీ హ్యావ్ సో ఇంపార్టెంట్ దట్ హ్యావ్ టు ద హోప్ అంటే రీసెంట్గా ఒక లేఖ రాశాను చదివారో ఐ విల్ టెల్ మై ఎక్స్పీరియన్సెస్ విత్ ఉమర్ ఖాలిద్ రీసెంట్గా ఒక సినిమా షూటింగ్ కు నేను ఢిల్లీలో ఉన్నా ఈ వక్ఫ్ బోర్డ్ కోసం అన్ని ఎంపీస్లు పార్లమెంటేరియన్స్ అక్కడికి వచ్చారు చాలా మంది నాకు ఫోన్ చేశారు బికాస్ ఐ నో లాట్ ఆఫ్ పార్లమెంటేరియన్స్ ఎందుకో ఉమర్ ఖాలిద్ నాకు ఐ టు మీట్ హిమ్ బట్ నేను వెళ్ళి జైల్లో వెళ్ళి మీట్ చేయలేను ఇట్ బికమ్స్ మోర్ ఫోకస్డ్ ఇప్పుడు ఆల్వేస్ ఇన్ టచ్ విత్ అమ్మ నాన్న కలుద్దాం ఈ కొన్ని సో వాళ్ళ ఫ్రెండ్స్ కొందరు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు ఉమర్ ఖాళీ ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ ఫ్రెండ్స్ అడిగాను ఎందుకంటే ఉమర్ ఖాళీ లాంటి వాడు ఈ రోజు కూడా వితౌట్ బ్రేకింగ్ ఉన్నాడంటే దానికి కారణం మీలాంటి మీరు ఇయర్స్ నుంచి ఒక రోజు కూడా ఒక్క ఎవ్రీ మీటింగ్ ఫిఫ్టీన్ వీక్లీ వన్స్ ఆయనకు ఒక మీటింగ్ అయితే ఛాన్స్ ఇస్తాడు ఉమర్ ఖాలిద్ ఎలా చూసుకుంటున్నారంటే వీళ్ళు ఉమర్ ఖాళీ డిసైడ్ చేస్తాడు ఈ నెక్స్ట్ మీటింగ్ న్యూ రావద్దు ఆడిని పంపించు ఎందుకింత ఎందుకు ఇంత ఒక్క మీటింగ్ కూడా మిస్ అవ్వలేదంటే వాళ్ళు ఒక కథ చెప్పారు ఒక పదిహేడు వయసు కుర్రోడు తను చేయని తప్పికి జైలు పాలయి ఆయన కోసం వాదించే వాళ్ళు ఆయన చూసేవాళ్ళు ఆయన కోసం పోరాడేవాళ్ళు ఎవరు లేక హీ స్పెండ్ మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ ఇన్ జైల్ ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన రిలీజ్ చేశారు థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ తిహార్ జైలు ఎలా ఉంటుందో ఎందుకంటే మా ఉమర్ ఖాళీ పోయాడు కదా అని ఆయన్ని వీళ్ళు ఫ్రెండ్స్ వెళ్ళి కలిశారు నాకు కొంచెం డీటెయిల్స్ ఇస్తావా అంటే ఆయన వీళ్ళని చూసి ఏ మూడు నాలుగు నెలలు ఆరు నెలలు చూసుకుంటారు ఆ తర్వాత వద్దులేయండి అన్నాడు అలా కాదండి ఏంటి అలా వద్దులేయండి ఆరు నెలల తర్వాత కలుద్దాం లేదు లేదు మాకు చెప్పండి ఏంటి ఎందుకంటే అంటే ఆయన చెప్పాడు చూడండి మీ అందరికి ఉంటాయి సో మీరు వన్ మీటింగు రెండు మీటింగు మూడు మీటింగ్కి వెళ్తారు ఒక నాలుగైదు నెలలు అయిన తర్వాత ఈ ఒక్క మీటింగ్ మిస్ అయితే పర్వాలేదు అనిపిస్తుంది కరెక్టే మీ జీవితం మీ బ్రతుకుతుంటారు ఆయనకు కూడా పెద్దగా అనిపించదు ఈ వారం రాలేదు ముందు నెక్స్ట్ మీకు వస్తారని బట్ మీరు వెళ్ళని ఆ మీటింగ్ ఉంది కదా ఆ క్షణం నుంచి హీ విల్ స్టార్ట్ బ్రేకింగ్ డౌన్ విత్ హీ విల్ స్టాండ్ హోప్ అందువలన మనం ఫైవ్ ఇయర్స్ అయినా కలుస్తున్నామంటే ఇది ఇక్కడ చూస్తున్నాను నేను ఇది మన బాధ్యత యాజ్ సిటిజన్స్ ఆఫ్ దిస్ కంట్రీ యాజ్ కో సిటిజన్స్ ఆఫ్ దిస్ కంట్రీ వాళ్ళు మన కోసమే పోరాడారు వీ హ్యావ్ టు టెల్ ద హోప్ ఇలాంటి పుస్తకాలు ఇలాంటి వర్క్స్ ఇలాంటి మీటింగ్స్ ఇలాంటి మాటలు ఒక నమ్మకాన్ని ఇస్తుంది దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఆ తర్వాత చూడండి వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఈదై కొన్ని రోజులు అయింది నాన్నగారు బాబా బాబా అంటావాడిని ఆయన బయట కొడుకు జైల్లో ఉన్నాడు వక్ఫ్ బోర్డు ఏదో ఒక మీటింగ్ ఉంటే దానికి వెళ్ళాడు అమ్మ వచ్చింది నేను ఆమెని ఐ వాంట టు కన్సోల్ హర్ అక్కడి నుంచి వచ్చాను అంటే ఆమె ఈద్ స్వీట్స్ తీసుకొస్తూ ఉమర్ ఖాళీకి నచ్చింది నేను చేశానని చెప్తూ ఆమెని నేను పలకరిస్తూ ఏదో మాట్లాడాలంటే నాకు నమ్మకం ఉంది న్యాయంగంలో నా కొడుకు వస్తాడని మాకు చెప్తుంది ఆమె అయిన తర్వాత నాకు చాలా టచ్చింగ్ అన్నింది వాళ్ళ నాన్న నాకు అప్పుడు ఉమర్ ఖాళీకు ఉన్న రెసిలియన్స్ ఆ ఉమర్ ఆ బిలీఫ్ ఇన్ థింగ్ అండ్ ద స్పిరిట్ ఎక్కడి నుంచి వచ్చిందని తెలిసింది ఎలా అంటే వాళ్ళ నాన్న వచ్చారు మాట్లాడుతూ ఉన్నాం సడన్ గా నాతో వచ్చిన ఒక ఫ్రెండ్ ఒకరు మనం రీసెంట్గా గా మనం కునాల్ కాంబ్రా కేసు అయింది ఇప్పుడు లో ఉన్నాడు చెన్నై కేసే పంచుతాయి బయ్యి అంటాం కదా అలా వాళ్ళు ఒక జడ్జు మోస్ట్లీ ఈసారి ఏదైనా బయట వస్తే ఉమర్ కాలేదు నాన్న ఆయన్ని ప్రకాష్ రాజ్ గారితో సౌత్ ఇండియా పంపించేద్దాం అక్కడ కొంచెం కంఫర్టబుల్ గా ఉంటాడు అంటే వాళ్ళ నాన్న చెప్పారు పోరాటం ఉండేది ఢిల్లీలో నా కొడుకు సౌత్ ఇండియా ఎందుకు వెళ్తాడు అన్నాడు ఆడు బయట వచ్చిన తర్వాత ఆడి ఇక్కడి నుంచి పోరాడాలి దిస్ ఇస్ వాట్ మేక్స్ దిస్ మూమెంట్ స్ట్రాంగ్ ఎందుకంటే ఇది చరిత్రలో ఇతిహాసంలో గొంతుని తొక్కేయడానికి వీళ్ళే కాదు ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు అండ్ ఇట్ ఈస్ ఎ ఫెయిల్డ్ థింగ్ ఏంటి వాళ్ళు ఎప్పుడు గెలవరు ఏ హిస్టరీ హెస్ నాట్ సెట్ దే హ్యావ్ వన్ ఫాసిజం హ్యాస్ వన్ ఇలాంటి గెలవరాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు బట్ గాయాలు మాట్లాడడానికి ఇలాంటి ఒక స్వేచ్ఛకి ఎంతో మంది ఎంతో ప్రాణాలు ఎంతో పెయిన్ భరించారు వాళ్ళ కోసం నేను ఇంత భరించలేనా అంటాను అది కాదా మనకు ఉండాల్సింది సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఇలాంటి ఒక ఇలాంటి ఒక కార్యక్రమం ఇలాంటి ఒక మనం అందరూ కలిసేది ఇది ఇట్ ఇస్ జస్ట్ నాట్ అ బుక్ రిలీజ్ మనం అందరూ ఇక్కడ ఉంటున్నది టు టెల్ పీపుల్ దట్ దెర్ ఈస్ హోప్ దెర్ ఇస్ ఆల్వేస్ హోప్ అండ్ ఓన్లీ దట్ విల్ హీల్ ఆల్ దిస్ పెయిన్ అండ్ దిస్ టూ షెల్ పాస్ బట్ వీ హ్యావ్ టు కంటిన్యూ టు బి అ వాయిస్ స్టాండ్ బై ద వాయిస్ అండ్ ఒక కళాకారుడుగా నేనైతే కంటిన్యూ చేస్తాను ఎందుకంటే నన్ను కూడా మొన్న ఇక్కడ మనం పాబ్లో నరేడా గారు బ్యూటిఫుల్ లైన్ రాసే నో యు మే కట్ ద ఫ్లవర్స్ యూ కాంట్ స్టాప్ ద స్ప్రింగ్ ఫ్రమ్ కమింగ్ ఆయన మాట ఇంకొకటి గుర్తొచ్చిందా మీరు అద్భుతమైన సన్సెట్ గురించి అద్భుతమైన ఫ్లవర్స్ గురించి ఎందుకు రాయారంటే వీధిలో రక్తం ఉంది కదా నేను దాని గురించి ఎలా రాస్తాను రీసెంట్గా ఒక పాలెస్టీనియన్ పోయం రాసే చదివాను ఆయన చెప్తాడు నేను రాసే కవిత్వంలో రాజకీయం ధ్వనించొద్దంటే నాకు పక్షుల పాట వినబడాలి పక్షుల పాట వినబడాలంటే యుద్ధ విమానాల రోదన మూగబోవాలి అంటాడు సో ఇట్ ఈస్ ఎ నీడ్ ఒక కళాకారుడిగా ఒక రచయితగా అ కామన్ సిటిజన్ వీ నీడ్ కంటిన్యూ టు ఫైట్ రేజ్ అవర్ వాయిస్ అండ్ స్టాండ్ బై దట్ వాయిస్ ఎందుకంటే రేపు ఇతిహాసం రాసేటప్పుడు చరిత్ర రాసేటప్పుడు దే మే ఫర్గ్యూ గివ్ దోస్ హూ మేడ్ ద మిస్టేక్ దే విల్ నెవర్ ఫర్ గివ్ హూ అర్ సైలెంట్ ఐ డోంట్ వాంట్ బి సైలెంట్ ఎందుకంటే నువ్వు మౌనంగా ఉన్నావంటే యు ఆర్ ఆన్ వన్ సైడ్ అని అర్థం యూ హెవ్ టు స్పీక్అప్ నా ఈ పోరాటానికి మిమ్మల్ని చూస్తుంటే నాకు ఉత్సాహం వస్తూ ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ టుగెదర్ లెట్స్ రేజ్ అవర్ వాయిస్ లెట్స్ కంటిన్యూ టు సింగ్ థ్యాంక్ యూ